హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యం అండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉండండి, మంచి ఫుడ్ తీసుకుంటూ ఉండండి. ఫస్ట్ మీ అందరికీ కూడాను thank you so much అండి. చాలామంది అడిగారు నన్ను, ఇప్పుడు ఎలా ఉంది సిస్టర్ అని, అలాగే ఇప్పుడు బాగుంటుందా, ఎలా ట్యాబ్లెట్స్ వాడుతున్నారా అని అడిగారండి. Thank you అండి, thank you so much మీ అందరికీ కూడాను నన్ను ఇంత శ్రద్ధగా అడిగినందుకు thank you చెప్తున్నాను మీ అందరికీ కూడాను. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడాను thank you చెప్తున్నాను. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా బాగా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు వీడియోలో ఏమంటే శనివారం రోజు వీడియో అనమాట ఇది. శనివారం రోజు కొంచెం కొంచెం చెప్పా కదండి ముందు వీడియోలో, మనశ్శాంతి లేదు, కొంచెం అంతా నిలకడలేదు మనసుకి, అదొక రకమైన ఆలోచనల వలన బీపీ కూడా పెరిగిందని చెప్పా కదండి. ఇంకా ఇలా ఉంది, ఇక ఇలా కాదు, ముందు స్వామికి కొంచెం దీపారాధన అన్న చేసుకుందామని చెప్పి ఇక నేను తలస్నానం చేసి వచ్చానండి. ముగ్గు వేసేదంతా ఏమీ వీడియో తీయలేదు, ఎందుకంటే నైటీ మీద ఉన్నానని నేను షూట్ చేయలేదు. ఇక స్నానం చేసి వచ్చి ఇక దీపారాధన చేసుకుందామని చెప్పి మొదలు పెడుతున్నాను. అయితే నేను ఉదయం చేయలేదన్నమాట, శనివారం రోజు వీడియో అని చెప్పా కదా, ఉదయం చేయకుండా సాయంత్రం ఐదు గంటల నుంచి ఇక నైట్ పూట ఎనిమిదిన్నర ఆ టైం దాకా పట్టిందనమాట నాకు వంట చేసుకోవటం కానీ, అలాగే పూజ చేసుకోవటం కానీ ఇవన్నీ ఉంటాయి కదండి మనకి. ఇక అవన్నీ చూపిస్తున్నాను, కంప్లీటెడ్గా చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయను చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇదిగోండి ఐదు గంటలు అయిందని చెప్పా కదా, ఇక ఐదు గంటల నుంచి ఇవన్నీ అలంకరించుకుంటే చాలా టైం పట్టింది కదండి. ఇక అలా అన్ని పటాలకి కనకాంబరాలు వస్తేను తీసుకున్నాను. నాలుగు గంటలకు వచ్చినాయి కనకాంబరాలు, ఇక వస్తేను తీసుకున్నాను అనమాట. తీసుకొని ఇక మొత్తం పటాలకి అమ్మవారికి పైన అమ్మవారికి, అలాగే కింద లక్ష్మీ అమ్మవారి పటం ఉంది కదండి, ఇక ఆ రెండు పటాలకి సరిపోయినాయి. ఇక పెట్టుకొని ఇంక అలంకరిస్తున్నాను. చామంతులు కొంచెం ఉన్నాయి, ఇక ఆ చామంతులతో పూజ చేసుకుంటున్నాను అనమాట. ఏం లేదండి, ఒక పుష్పం, ఒక పత్రం, ఒక తోయమని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. ప్రజెంట్ నేనైతే ఒక పువ్వు పెట్టి, అలాగే ఒక ఒక దీపం పెట్టి, ఏది ప్రసాదం కింద ఏమీ చేసి పెట్టకూడదు కాబట్టి పటిక బెల్లం ముక్కలు కానీ, లేదంటే పాలు ఉంటాయి కదా మనకి రెగ్యులర్గా ఇంట్లో పాలు కానీ, అలా ఏ ఉంటాయి పెట్టేస్తూ ఉన్నాను పూజకి ప్రసాదం కింద. పూజ చేసుకొని ప్రసాదం కింద అవి పెట్టేస్తున్నాను. ఇక అలాగే ఈరోజు కూడా చేసుకుంటున్నానండి. అసలు ప్రశాంతంగా ఉంటుందండి మనసంతా ఖరాబ్గా ఉన్నప్పుడు, అలాగే మైండ్ అంతా డిస్టర్బెన్స్గా ఉన్నప్పుడు ఒక చిన్న దీపం వెలిగించి పెట్టుకున్నా కూడా ఇల్లంతా పాజిటివ్గా అనిపించిద్దండి నాకైతే, చాలా అంటే చాలా పాజిటివ్గా అనిపించిద్ది. అందుకని ముందు దీపం పెట్టేసుకుంటానండి. ఏదన్నా మనసు బాగోలేదంటే మాత్రం ఖచ్చితంగా దీపం పెట్టేసుకుంటాను. లేదంటే మనం మనశ్శాంతిగా ఉండలేమండి. ఉన్న సమస్యలు కానీ, ఏదన్నా మనకు ఎదురయ్యే సమస్యలు కానీ మనకు అప్పుడప్పుడు అనుకోకుండా చుట్టుముడుతూ ఉంటాయి ఈ సమస్యలు. అలా చుట్టుముట్టినప్పుడు ఒక చిన్న దీపం పెట్టుకున్నాం అనుకోండి, ఏదో పెద్దదానిలాగా వచ్చేది చిన్నదానిలాగా వెళ్ళిపోతూ ఉంటుంది కదా. నేను అదే పాటిస్తానండి, ఖచ్చితంగా అదే పాటిస్తాను. అదే మీకు చూపించుకుంటా వస్తూ ఉన్నాను. ఇక ఇదిగోండి తమలపాకులు ఉన్నాయి కదా, నాకు చెట్టు ఉంది కదా, ఇక తమలపాకులు ఒకటి తీసుకొని వచ్చి ఇక ప్రసాదం కింద పటికి బెల్లం ముక్కలు పెట్టేసుకున్నాను. నేను ఏది కోరుకోను కూడా కోరుకోనండి, ఎందుకంటే మన సమస్యలు ఏంటనేది స్వామివారికి తెలుసు కదా. ఇంకా అందుకని ఈ ఏ అయితే సమస్యలు ఉన్నాయో అవి నుంచి బయటపడేటట్టుగా ఒక మంచి మార్గాన్ని చూపించు తండ్రి అని అమ్మవారికి అలాగే శివయ్యకి అందరికీ దండం పెట్టుకుంటానన్నమాట. మనశ్శాంతిగా కూర్చొని ప్రశాంతంగా చాలాసేపు ఉంటానండి మందిరం ముందు. కానీ ఒక చిన్న బిట్టు తీసుకొని మీకు చూపిస్తాను అంతేను. కానీ గంటల గంటలు కూర్చుంటానండి. ఐదు గంటలకు మొదలు పెడితే పూజ చేయటం, నిత్య దీపారాధన మామూలుగా ఎంతసేపు పట్టిద్దండి? పది నిమిషాలు, మహా అయితే ఒక పావు గంట పట్టిద్ది కదా. కానీ నాకు చాలా టైం పట్టిద్దండి, అంతసేపు కూర్చుండిపోతానన్నమాట. చాలా ప్రశాంతంగా అనిపించిందండి. మళ్ళీ చెప్తున్నాను మీ అందరికీ కూడాను thank you so much అండి, thank you. ఇంక ఇదిగోండి తులసి కోట దగ్గర కూడా చిన్న ముగ్గు వేసుకొని ఇంకా దీపం పెట్టుకుందాము అని అని చెప్పి ఇలా ముగ్గు వేసుకుంటున్నాను. కాస్త పసుపు కుంకుమ ఏం వేయట్లేదు, మామూలుగా రంగు ముగ్గులు ఉంటాయి కదండి, పసుపు రంగు ఎరుపు రంగు, ఇక అవే వేసుకొని ఇక అలా పెట్టుకుంటు వేసుకుంటున్నాను అనమాట ముగ్గులో. ఇక ఇదిగోండి ఇక గులాబీలు చామంతులు ఉన్నాయి అని చెప్పా కదా, ఇక అవన్నీ తులసిమ్మ తల్లికి కూడా అలంకరించుకుంటున్నాను. ఇదిగోండి ఎవరో కామెంట్ పెట్టారండి, మీరు దీపం కింద పెడితే కంచి సరిగ్గా కనిపించట్లేదు, సరిగ్గా ఏదైనా ఎత్తులో ఉండేటట్టుగా చూసుకోండి అని చెప్పారు కదా. ఇంక ఇదిగోండి ఈ బిక్స్ రాయి ఉంటే ఇక అలా టైల్స్ మొక్కేసి దీపం పెట్టాను. బాగుందండి, thank you అండి, అది కూడాను thank you so much. ఇంక ఇదిగోండి చిన్ని దీపాలు, ఇవి మీషోలో తీసుకున్నానని ముందు వీడియోలో కూడా చెప్పా కదా, సంక్రాంతికి తీసుకున్నాను అనమాట. ఇక అవే మందిరంలో పెట్టేసుకున్నాను. ఇక ఆ చిన్ని దీపాలండి, శంకుచక్ర దీపాలు ఉన్నాయి కానీ ఇక ఆ దీపాల్లో పెద్దగా ఆయిల్ అనేది పట్టట్లేదు అనమాట. ఎంత ఒక పది నిమిషాల కన్నా కూడా దీపం ఉండట్లేదు. ఇక అందుకని అవి తీసి దాచిపెట్టేశాను. ఇంక ఇవి ఇవే నిత్య దీపారాధన కింద కూడా ఇక ఇవే వాడుతున్నాను అనమాట. ఇక ఇదిగోండి టోటల్గా నేను చేసుకున్న పూజ ఇలా చేసుకున్నాను అనమాట. తెల్ల చామంతులు ఉన్నాయండి, ఈసారి తెల్ల చామంతులు ఇళ్ళమంటే ఒక తాతయ్య ఇస్తాడని చెప్తా ఉంటా కదా, ఇక ఆ తాతయ్య దగ్గర తెల్ల చామంతులు ఉంటే తీసుకున్నాను. ఇక కనకాంబరాలతో అలంకరించి నిత్య దీపారాధన ఇలా సింపుల్గా చేసు చేసుకున్నానండి. ఎలా ఉంది? బాగుందా అండి?
చిట్టి తల్లికి నా చిట్టి అమ్మవారు చూడండి ఎంత ముసిముసి నవ్వులు నవ్విద్దో. అలంకరణ ఒక పువ్వు పెట్టినా నాకెందుకు అలా అనిపించిద్దండి, నిజంగా చెప్తున్నాను. అసలు ఒక పువ్వు పెట్టి అలంకరించామనుకోండి ముసిముసి నవ్వులు నవ్వుతున్నట్టుగా ఆ ముఖం మారిపోయిద్ది, ముఖ కవళికలు అర్థమైపోతాయి. అలా ముసిముసి నవ్వులు నవ్వుతున్నట్టుగా అనిపించిద్దండి నాకైతే. ఇదిగోండి ఇంక ఇక్కడ నక్షత్రం ముగ్గేసుకొని ఇంకా చిన్న దీపం పెట్టుకున్నాను ఇక్కడ కూడాను. గాలికి కొండెక్కకుండా ఉంటుందండి ఈ దీపం. ఇది కూడా మీషోలోనే తీసుకుంది. ఇది తీసుకొని మూడేళ్ళ పైనే అయిందండి. ఇప్పుడంటే గాలి ఉండదు కానీ ఎండాకాలం మొదలైంది అనుకోండి గాలి బాగా వీచిద్ది కదా, అందుకని ఇదైతే కొండెక్కకుండా ఉంటుందని ఇది తీసుకొచ్చుకున్నాను. ఇంక ఇది దీపం ఇలా ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. తులసిమ్మ తల్లికి కూడా నాలుగు పువ్వు మూడు పువ్వులు అలంకరించాను. ఇంకా అలాగే రెండు దో కడ్డీలు అవన్నీ వెలిగించుకొని ఇక పూజ చేసుకున్నాను. ఇక పూజ ఎంత అయిపోయిందండి. నా తల అంతగా ఆరదు తొందరగా, అందుకని అలా పెట్టేసుకున్నాను క్లిప్పు. ఇక ఆరిపోవాలంటే చాలా టైం పట్టిద్ది. ఇక అలా క్లిప్ ఒకటి పెట్టేసుకున్నాను అనుకోండి, లేదంటే జడబ్యాండ్ అయినా పెట్టేసుకుంటాను. ఇక బట్టలు కూడా ఆరిపోయినాయి. ఓన్లీ Evening video అనే చెప్పాలండి, సాయంత్రం పూట వీడియోనే చెప్పాలి. టోటల్గా కంప్లీటెడ్గా చూపిస్తున్నాను చూడండి, అందుకని ఎక్కడ స్కిప్ చేయకుండా అని చెప్తున్నాను. ఇక అవన్నీ బట్టలన్నీ మార్నింగే వేసేసా కదా వాషింగ్ మిషన్లో, ఇక ఆరిపోయినాయి. ఇక అవి కూడా ఇగోండి ఇక సంధ్యాలు అయింది కదా, ఇక లైట్లన్నీ వేసేస్తున్నాను. ఇక దీపం వెలిగించుకున్న తర్వాత మొత్తం ఇక లైట్లన్నీ వేసుకుంటానండి. అంటే ముఖ్యమైన వరకే వేస్తాను అనమాట, ఎక్కువ వేయకూడదు అని చెప్పి ఇక ముఖ్యమైన వరకే వేస్తాను. ఈ వినాయకుడు స్వామి దగ్గర మాత్రం రెగ్యులర్గా వేస్తూ ఉంటాను. స్వామి దగ్గర లైట్ ఉంది కదా, విఘ్నేశ్వరుడి దగ్గర లైట్ మాత్రం ఖచ్చితంగా వేస్తాను, రోజు డైలీ వేయాల్సిందే. ఇక ఇదిగోండి ఇక వంట చేయాలి కదా, ఇక వంటలోకి దిగాను. ఇక అన్నీ కందిపప్పు అలాగే కాకరకాయలు అన్నీ ఇక కడిగి దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, ఇక చకచక అయిపోయింది కదా. ఇక ఇదిగోండి మట్టి మూకుడు అని చెప్పా కదా, మట్టి మూకుడు కొంచెం నెర్రిచ్చిందండి. ఆ నెర్రిచ్చిన దానికి ఇంకా చూద్దాం ఇంకోసారి వండన్న చూద్దాము, అసలు నెర్రిచ్చిందా లేకపోతే ఇంకేమన్నా నీళ్ళు అవి కారిపోతాయి కదా, ఇక ఇంకోసారి వండుదామని అని చెప్పి ఇక ఈరోజు పప్పు వండుతున్నాను. అలాగే దాంట్లోకి మామూలుగా కాకరకాయలు తీసుకొచ్చాను, ముందు రోజు మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. మా వారు నేను వెళ్ళాములేండి. ఏది కావాలన్నా కూడాను మా వారు తీసుకెళ్ళి చక్కగా కొనిపెట్టి తీసుకొస్తారు. అలాగని మనం ఏది అడిగితే అది కొనిపెట్టే అంత ఉండదు, ఏదైతే అవసరమో అదే కొనిపెడతారు. ఇక అవన్నీ కూరగాయలన్నీ తెచ్చుకున్నాను. ఇక తెచ్చుకున్నాక ఇక అవన్నీ కోసుకుంటున్నాను అనమాట. ఇక ఓ పక్క నుంచి పప్పులోకి, సారీ పప్పు కాదు సాంబార్ లాగా కాస్తున్నాను అనమాట. సారీ అండి, సారీ సారీ సారీ. సాంబార్ లాగా కాద్దాము, ఇన్స్టెంట్గా సాంబార్ అనమాట.
అయితే ఇది నాకు అసలే మతిమరుపు అండి, ఏమనుకోకండి ప్లీజ్, ఏమనుకోవద్దు. అసలు మతిమరుపు అంటే మతిమరుపు, అంత మతిమరుపు అనమాట. ఇక ఇదిగోండి, ఇక ఒక చిన్న ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి కోసుకొని, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు అలాగే కోసుకొని ఇక నూనెలో మగ్గించుకున్న తర్వాత ఇక ఉప్పు, కారం అలాగే కొంచెం పసుపు వేసుకొని ఇంకా అవి కూడా మగ్గిన తర్వాత పులుసు పోసి పిసుకొని పులుసు రెడీగా పెట్టుకున్నాను. ఇక అవి కూడా పోసేసుకొని తగినంత ఉప్పు, కొంచెం మనం మనం పులుపు ఉందో లేదో చూసుకొని దానికి తగినంత కూడా ఎసురు పోసేసుకున్నాను. పోసేసుకొని మన దగ్గర శనగపిండి ఉంటుంది కదండి, ఇన్స్టెంట్గా శనగపిండి ఉంటుంది, అదైనా పప్పుల పొడే కదా. ఇక ఆ శనగపిండితో పప్పు సాంబార్ లాగా కాద్దామని చెప్పి ఇదిగోండి నేను సాంబార్ పొడి వేసుకున్నానని వీడియోలో కూడా పెట్టా కదా. ఇక ఆ సాంబార్ పొడి కొంచెం వేసుకున్నాను. ఇక అవి కూడా వేసుకొని ఇక ఒక పక్క నుంచి కాగుతూ ఉన్నాయి, ఒక పక్కన పెట్టేసుకొని ఇక ఇదిగోండి కాకరకాయలు మధ్యాహ్నమే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇక అవి కూడాను గట్టిగా పిండి పెట్టేసుకున్నాం అనుకోండి, తాలింపులో పెట్టేసుకోవచ్చు, వేసేసుకోవచ్చు కదా. ఇంకా అదిగోండి ఇక దానికి తగినంత ఆయిల్ వేసుకొని ఇక కాయలు కాయలే ఏం చేస్తున్నాను అనమాట. ఇవి చిట్టు కాకరకాయలు కదా, చిట్టి చిట్టివి అనమాట. మా అమ్మాయి ఫోన్ చేసిందిలేండి, ఇంక అందుకని ఇంకా మాట్లాడి మళ్ళీ వాయిస్ ఓవరిస్తున్నాను. ఇక ఇదిగోండి చిట్టి చిట్టి కాకరకాయలు కదా, ఇక దాంట్లోకి జీలకర్ర కారం వేసుకుందాం అని చెప్పి ఇక వేస్తున్నాను. కొంచెం ఎంత లైట్గా జీలకర్ర వేసుకొని ఇక చిన్నులపాయ వేసుకొని ఇక కారం వేసేసుకుంటే, జీలకర్ర ఏమంటే మనకి అరుగుదల ఎక్కువగా ఉంటుంది, గ్యాస్ కూడా ఫామ్ కాకుండా ఉంటుంది. ఇక అలాగే చిన్నులపాయ జీలకర్ర వేసుకొని ఇక కారం పట్టించేసుకున్నాను మిక్సీ పట్టుకొని. ఇక లైట్గా కొంచెం అంత మెత్త మెత్తగా ఉన్నప్పుడే వేసుకున్నాం అనుకోండి ఇంకా బాగుంటుంది అనమాట కాకరకాయ. నేను అలాగే వేసుకుంటాను, లేదంటే గట్టి గట్టిగా వేయించామనుకోండి క్రిస్పీగా ఉంటాయి, పెద్దగా తిన్నా కూడా డ్రై డ్రై అయిపోతాయి కదా, ఎక్కువ వేగుతాయి కదా, అందుకని నేను అలా వేయించను. ఇక లైట్గా మెత్త మెత్తగా ఉన్నప్పుడే కారం వేసుకుంటాను. ఇంక ఇదిగోండి మా వారు పొద్దున్నుంచి ఊరు వెళ్ళిపోయారు, సత్తెనపల్లి మా మగ్గాలు ఉన్నాయి కదా, ఇక మా మగ్గాల కాడికి పని ఉన్నప్పుడు అలా వెళ్ళి వస్తూ ఉంటుంటారు. ఇదిగోండి ఇక వచ్చారనమాట, ఇప్పుడే ఇప్పుడే జస్ట్ వచ్చారనమాట. ఇదిగోండి సరుకు కోసం వెళ్ళారనమాట. మా మేము సరుకు శారీస్ నేర్పిస్తూ ఉంటామని చెప్తా ఉంటా కదండి. ఇక సత్తెనపల్లి నుంచి ఇక డైరెక్ట్గా చీరాలు వెళ్ళిపోయి ఇంకా సరుకు వాళ్ళు రమ్మన్నప్పుడు మనం వెళ్ళాలి. అంటే మనకు కలర్స్ కలవాలంటే మనం ఎక్కువ సరుకు ఉన్నప్పుడు పోయి చూసుకొని తెచ్చుకోవాలన్నమాట. ఇక అందుకని మెటీరియల్ కోసం వెళ్ళారు, చీరాల్లో తెచ్చుకుంటాం అనమాట. ఇదిగోండి ఇవి మెటీరియల్ అనమాట. ఇవే వేలకు వేలు అవుతాయండి. ఏదో ఏదో సామెత అంటారు చూసారా, వద్దులేండి. ఆందం బాండి బాండాలో గెంటి పెడితేనంట అంత అతికిన వరకే అతికిద్దంట గెంటికి, ఎక్కువ అతకమంటే ఎలా అతికిద్దండి. అలాగే మనం ఎంత పెట్టుబడి పెడతామో దానికి తగ్గ అమౌంట్ అనేది మాకు రాదనమాట.
అది ఫస్ట్ నుంచి ఇక అంతే అలవాటు అయిపోయింది. ఇక అదే అలవాటు మీద ఇక మేము ఇక ఆ పని తప్ప ఇక వేరే పని అనేది మనకు తెలియదు, చేయలేము కూడాను. ఇక దీంట్లోనే పుట్టిన కాడ నుంచి ఇక ఇప్పుడు వరకు కూడాను దీంట్లోనే మలుగుతూ ఉన్నాం కాబట్టి ఇక ఈ నష్టమో కష్టమో లాభమో నష్టమో ఇక దీంట్లోనే వెళ్ళిపోతూ ఉండాలి. ఇదే యాభై వేలు అలాగే డెబ్బై వేలు అలా అవిద్ది అనమాట మెటీరియల్ వరకే. అలా పోయి వస్తేనే డబ్బులు అంత ఖర్చు అవుతాయి. మనకు వచ్చేదేందో పెట్టేదేందో తీసి పక్కన పెట్టేస్తే ఇంకా మా వ్యాపారం అనేది ఇక అప్ అండ్ డౌన్ అనేది అలా జరుగుతూ ఉంటుందండి. ఇక అవన్నీ మా వారు చూసుకొని చెక్ చేసుకొని పక్కన పెట్టుకుంటారనమాట. ఇక అవన్నీ ఎందుకులే అని ఇంక నేను షూట్ చేయలేదు, ఇక అంతవరకే తీశాను. ఇంక ఇదిగోండి ఇస్త్రీకి ఈ కొత్త శారీస్ వర్క్ చేయించినాయి అని చెప్పా కదండి. ఇక ఇవన్నీ గంజి పెట్టాను అనమాట. ఇక గంజి పెట్టి ఈ సంచిలో పెట్టేశాను అనుకోండి, ఇక ఎప్పుడన్నా మా వారు ఖాళీగా ఉన్నప్పుడు దబిక్న తీసుకెళ్ళి ఇస్త్రీ చేయించుకొని తీసుకొస్తారనమాట. ఇలా సంచిలో పెట్టేస్తే ఇక నన్ను అడిగే పని కూడా ఉండదండి మా వారికి. ఇక తీసుకెళ్ళి గబిక్న ఎప్పుడు వీలుగా ఉంటే అప్పుడు తీసుకెళ్ళి ఐరన్ చేపిస్తారనమాట. ఇక ఇదిగోండి బట్టలన్నీ తీసుకొచ్చా కదా ఇందాక ఆరినివన్నీ తీసుకొచ్చి ఇంకా మడతలన్నీ వేసి ఎక్కడ ఎక్కడ సదిరేసుకుంటున్నాను అనమాట నీట్గా. ఈరోజు వీడియో పదిన్నర లేదంటే పాదుక పదకొండు గంటలకల్లా పెడుతున్నానండి. తప్పకుండా చూడండి, వీడియోని ఫాలో అవుతూ ఉండండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇంక ఇదిగోండి ఎక్కడ ఎక్కడ బట్టలు సదిరేసుకుంటున్నాను. అలాగే టీవీలో ఏమంటే భక్తి టీవీ పెట్టేసుకుంటానండి. భక్తి టీవీలో అన్నీ వస్తాయి కదా మనకి. ఆ రోజు ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన స్తోత్రాలు కానీ, అంటే విష్ణు సహస్రనామం కానీ లేదంటే గోవిందనామాలు కానీ వస్తాయి అన్నమాట. ఇక అందుకని ఇక భక్తి టీవీ పెట్టేసుకొని ఇక చక్కగా ఇంట ప్రశాంతంగా ఉందండి. నిజంగా చెప్తున్నాను, పూజ చేసుకుంటే ఎంత హాయిగానో ఉంది. ఇక అలాగే చేసుకున్నాను. ఇక మా వారు వచ్చారు కదా, ఇంకా టీ పెట్టమని అడిగారు. ఇక అడిగితే ఇక టీ పెట్టాను అనమాట. ఇక కాగుతూ ఉన్నాయి. కొంచెం ఎక్కువ స్వీట్ అనేది ఎక్కువ వేయను అనమాట, కొంచెం లైట్గానే వేస్తాను, అంటే షుగర్ అనమాట లైట్గానే వేస్తాను. బెల్లంతో కాసా కానీ ఇంతకుముందు పెద్దగా నాకు ఏందోలాగా అనిపించిందండి. అందుకని ఇక నేను ఆ బెల్లం వేయకుండా ఇక పంచదారే లైట్గా వేస్తూ ఉన్నాను టీలో. ఆరోగ్యం అనేది మనం ఫస్ట్ గబగబా సారీ మన ఆరోగ్యం అనేది ఏదైనా ఫుడ్లోనే వచ్చిద్దండి. మనం ఏదైతే ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనం ఏదైతే మనం అనుకుంటామో దాని ప్రకారంగా డైట్ కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి, అలాగే వెళ్ళిపోతూ ఉండాలి. ఏమన్నా వాయిస్ పక్కన ఏమన్నా సౌండ్లు వినిపిస్తే ఏమనుకోకండి, ఇంటి వెనకమాల కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇల్లు కడతా ఉన్నారు. వాటికి సంబంధించిన సౌండ్స్ ఏమన్నా మీకేమైనా వినిపిస్తే ఏమనుకోకండి, ఓకేనా. ఇంక ఇదిగోండి ఇల్లంతా ఇక పని అంతా అయిపోయింది. ఇల్లంతా కూడాను ఇక అంతా దువ్వా దూకరా ఆకులు కూరగాయలు అవన్నీ కోసుకున్నా కదా, ఇక అవన్నీ పడతాయి అని చెప్పి ఇక అలాగా ఊడ్చేస్తున్నాను అనమాట. ఇక ఒకసారి ఊడ్చేసి మొత్తం కసువులన్నీ ఎత్తి పోసేసుకున్నాం అనుకోండి, ఇక చక్కగా కూడాను నీట్గా ఉంటుంది కదా. ఇంకా వచ్చేసి కసు కసువులన్నీ ఎత్తిపోసేసాను. ఇంక ఇదిగోండి రసం సాంబార్ లాగా పెట్టానని చెప్పా కదా, ఇక అలాగే కూర్చొని ఇక భోంచేస్తూ ఉన్నామండి. ఈరోజు వీడియో సింపుల్ వీడియోనే పెడుతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఆదరాభిమానం ఇలాగే ఉండాలి, ఇంకా కొంచెం పెరగాలి, ఇంకా మన ఫ్యామిలీ పెద్దగా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో ఇదేనమాట. లైక్స్ పెట్టండి, లైక్స్ పక్కనే హైప్ ఆప్షన్ ఉంటుంది, అలాగే హైప్ మీద క్లిక్ చేయండి. హైప్ అనేది ఎవరు ఇవ్వట్లేదండి, హైప్ ఇవ్వండి. నా వీడియో కొంచెం కొంతమందికి ఇంకా గ్రోత్ అవ్వడానికి నాకెంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మరీ మరీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను, అయినా చేయట్లేదు. చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా?